Audio Jungle.
Krishna జిల్లా గన్నవరం నియోజకవర్గం బాపులపాడు పరిధిలోని హనుమాన్ జంక్షన్ నూజివీడు రోడ్ ఫ్లైఓవర్పై ప్రస్తుతం ప్రమాదం పొంచి ఉంది. వాహనాలు నడవడానికి కూడా వీలు లేకుండా బ్రిడ్జిపై భారీ గుంతలు పడి రోడ్డంతా పాడైపోయింది. ప్రధానంగా ఫ్లైఓవర్ మధ్యలో ఏర్పడిన ఒక భారీ హోల్ లాంటి గుంట డ్రైవర్లకు ప్రాణాంతక ఉచ్చు లాంటిది. ఈ గుంతలో ఇనుప చువ్వలు బయటకు వచ్చి ఉండటం వల్ల ఎప్పుడు ఎవరికి ఏం జరుగుతుందో చెప్పలేని పరిస్థితి. ఒక్క క్షణం లోపం ఒక ప్రాణ నష్టం. గుంట కనిపించక ద్విచక్ర వాహనదారులు టైర్లు గుంటలో పడితే వెంటనే స్కిడ్ అవుతూ తీవ్ర ప్రమాదాలు గురవుతున్నారు. పెద్ద వాహనాలు టైర్లు ఈ గోతులో ఇరుక్కుపోతే చువ్వలు దిగి టైరు పేలి వాహనం అదుపు తప్పి బ్రిడ్జి మీద నుండి కిందకు పడే ప్రమాదం ఓ అడుగు దూరంలో ఉంది. ఈ పరిస్థితితో భయపడిన స్థానిక వాహనదారులు సమస్యను నేరుగా ఉమ్మడి కృష్ణా జిల్లా జనసేన నాయకుడు, ఆంధ్రప్రదేశ్ రోడ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ డైరెక్టర్, స్థానికుడు గరికపాటి శివశంకర్ దృష్టికి తీసుకువెళ్లారు. అయితే ప్రత్యేకత ఏమిటంటే సమాచారం అందగానే గరికపాటి శివశంకర్ తక్షణమే స్పందించారు. సంఘటనా స్థలానికి వెళ్లి స్వయంగా గుంటను పరిశీలించి ఆర్అండ్బి అధికారులతో వెంటనే చర్చలు జరిపి మాట్లాడతానని అన్నారు. ఈ ప్రమాదకర ఫ్లైఓవర్ గుంటను అత్యవసరంగా మరమ్మతులు చేస్తానని, ఒకటి రెండు రోజుల్లోనే పనులు పూర్తవుతాయని హామీ ఇచ్చారు. ఇది మొదటిసారి కాదు. ఇదివరకు కూడా హనుమాన్ జంక్షన్ నాలుగు రోడ్ల సెంటర్లో ప్రమాదకర గుంట ఏర్పడినప్పుడు ప్రజలు అభ్యర్థనపై శివశంకర్ వెంటనే స్పందించి రోడ్డుకు మరమ్మతులు చేయించారు. అయితే నూజివీడు రోడ్డును పలు చోట్ల ప్యాచ్ వర్క్ చేయించి వాహనదారులకు ఊరట కలిగించారు. ఇప్పుడు రైల్వే ఫ్లైఓవర్పై ఏర్పడిన ఈ అత్యంత ప్రమాదకర గుంతను కూడా త్వరితగిన రిపేరు చేస్తారని స్థానిక ప్రజలు నమ్మకంగా ఎదురుచూస్తున్నారు.